ఓడిపోయిన ఎమ్మెల్యేలతో మొదటిసారి సీఎం జగన్ అయితే సమీక్షను అయితే నిర్వహించడం జరిగింది. ఎన్నికల్లో ఇంత భారీ ఓటమికి కారణాలు ఏమి అని చెప్పేసి వాళ్ళ ఎమ్మెల్యేలు, ఓడిపోయిన ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, ప్రధానమైన ఎమ్మెల్యేలు ఎవరంటే kodali nani, పేర్ని నాని, ఆర్కే రోజా, విడదల రజని యొక్క మంత్రులందరితో, అంటే ఓడిపోయిన వ్యక్తులు వీళ్ళందరితో అయితే ఒక సమావేశాన్ని అయితే నిర్వహించడం జరిగింది తాడేపల్లికి సంబంధించిన తన యొక్క గృహంలో. ముఖ్యంగా ఓటమికి గల కారణాలను సమీక్షిస్తూ ప్రజల్లో ఎక్కడ తమకి డిస్కనెక్ట్ అయ్యారు అని చెప్పేసి కొన్ని కొన్ని ఓటమి మీద అయితే వాళ్ళైతే పోస్ట్ మార్టం అయితే చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ సందర్భంగా kodali nani అయితే ప్రెస్ మీట్తో మాట్లాడారు. ప్రెస్ మీట్తో మాట్లాడి ముఖ్యంగా ఆయన తనదైన శైలికి భిన్నంగా ఏమి మాట్లాడలేదు. ఆయన ఎప్పుడు మాట్లాడేటట్లే మాట్లాడిండు. కాకపోతే ఎలాంటి బూతులు మరి ఎలాంటి అసభ్య పదజాలాన్ని అయితే ఆయన అయితే ఉపయోగించలేదు. మాట్లాడటం మాత్రం అదే స్పీడ్తో మాత్రం ఏమాత్రం ఓటమి చెందే అన్న బాధతో మాత్రం అయితే ఆయన మాట్లాడలేదు. ఆయన చాలా కాన్ఫిడెన్స్గా అయితే మాట్లాడటం జరిగింది. ఆయన మాట్లాడుతూ మనందరికీ తెలుసు కదా, సీఎం జగన్ ఇంటి మీద టీడీపీకి సంబంధించిన వ్యక్తులు, కూటమికి సంబంధించిన వ్యక్తులు రకరకాలుగా విమర్శలు అయితే చేస్తున్నారు. ప్రధానంగా సీఎం జగన్ ఫర్నిచర్ దొంగ దొంగ అని చెప్పేసి తన కోసం రుషికొండ ప్యాలెస్లో దాదాపు 500 కోట్లతో ఇల్లు కట్టుకున్నా అని చెప్పేసి రకరకాల విమర్శలు అయితే చేస్తున్నారు కదా. దీని మీద అయితే kodali nani కౌంటర్ అయితే ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా అవి సీఎం జగన్మోహన్ రెడ్డి ఇల్లులు కాదని, సీఎం జగన్మోహన్ రెడ్డికి అంత కర్మ పట్టలేదని, ఆయన సొంతంగా ఒక ఇల్లు కొనుక్కోవడానికి ఆయన దగ్గర డబ్బులు చాలా ఉన్నాయని చెప్పేసి సీఎం జగన్కి సపోర్ట్గా అయితే మాట్లాడడం జరిగింది. అలాగే టీడీపీ ఇచ్చిన సూపర్ 6 గ్యారంటీలు ఉన్నాయి కదా, అవి కూడా త్వరితగతిన అమలు చేయాలని చంద్రబాబు అయితే ఆయన అయితే డిమాండ్ చేయడం జరిగింది. ఏదేమైనా kodali nani తన భిన్న శైలికి కొంచెం తగ్గి మాట్లాడి అలాగే తన యొక్క కాన్ఫిడెన్స్ని ఏమాత్రం కోల్పోలేదని అయితే మనకైతే అర్థమవుతుంది. దీని మీద మీ అభిప్రాయం అయితే తెలియజేయండి. ఓకే.